Nellore జిల్లా ఉదయగిరి ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి మండలం కొండేపాలెం సచివాలయంలో విధులు నిర్వహిస్తున్న వెల్ఫేర్ అసిస్టెంట్ సుధాకర్, కొండేపాలెం సర్పంచ్ సత్తెనపల్లి వరలక్ష్మీరావు శ్రీరాములు మరియు ఐదవ వార్డు మెంబర్ వెంకటరమణ వీరు పెన్షన్ వెరిఫికేషన్లకు సంబంధించి కొండేపాలెం గ్రామంలోని మొత్తం ఎన్ని పెన్షన్లు ఉన్నాయి, వాటిలోనే ఎన్ని పెన్షన్లు వెరిఫికేషన్ చేశారు, అవి ఎన్ని ఫేక్ పెన్షన్లు అని గుర్తించారు, వాటి వివరాలు అడగక సమాధానం ఈ విధంగా చెప్పాడు. నేను నీకు చెప్పవలసిన అవసరం లేదు, నువ్వు ఎవరికి అని నువ్వు ఎవడివి అని వెల్ఫేర్ సుధాకర్, నేను జగన్మోహన్ రెడ్డి అభిమానిని అని అతని ఫోన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఫోటో తీసి సర్పంచ్ అయినటువంటి శ్రీరాములకు అతని పక్కన ఉన్న వార్డు మెంబర్ వెంకటరమణలకు చూపించి ఏం చేసుకుంటారో చేసుకోండి అని కులం పేరుతో చిన్న చూపు చూస్తూ నేను జగన్ ఫ్యాన్ని, అప్పటి ప్రభుత్వం వీధి విధానాలతోనే పనిచేస్తాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని బెదిరించడం జరిగింది.
పబ్లిక్ అన్నట్టు నువ్వు అతను వన్ సైడరు, పక్కా వైఎస్ఆర్సీపీ.
లిస్ట్ పబ్లిక్ అంటే మమ్మల్ని మాకు మాకు ఇచ్చిందే కదా డ్యూటీ అయితే.
ఆ.
అతను ఎక్కించుకొని నువ్వు తిరుగుతున్నావు అంటే ఏమి అర్థమైంది?
అంటే ఇప్పుడు అతను ఎక్కించుకొని తిరగకూడదు.
నువ్వు ఎందుకు తిరగాల?
నువ్వు లిస్ట్ ఇచ్చడానికి ఏం అయితే ఇప్పుడు మాకు లిస్ట్
అది ఎవరు
ఎందుకు
ఇచ్చడానికి పబ్లిక్
చెప్తానికి
తిరగాల?
లిస్ట్ ఇచ్చడానికి నీకేమైంది?
కూర్చొని పిల్లలు ఉండవయా?
ఆ?
పబ్లిక్ లిస్ట్ ఇచ్చడానికి నీకేమైంది
అతన్ని ఎక్కించుకొని ఎందుకు తిరగాల నువ్వు?
అసలు అది కాదు, మీరు ఎవరు?
ఇప్పుడు లిస్టు?
అతన్ని ఎక్కించుకోకూడదని చెప్పడానికి ఎవరు అసలు నాకు అర్థం కాదు.
అసలు లిస్ట్
ఏంది?
ఇప్పుడు పనిచేసేటప్పుడు ఎక్కించుకోకూడదు అనేది మీరు ఎవరు అంటున్నారు
ఇచ్చడానికి ఏందబ్బా నాకు తెలియదు. లిస్ట్ ఇచ్చడానికి ఎందుకు చెప్పావు లిస్టు? లిస్ట్ ఎందుకు అడగడం?
ఒక పార్టీ పరంగా తిరిగేటోడు నువ్వు ఎట్టెక్కించుకొని తిరుగుతావు?
లిస్ట్ ఎందుకు చెప్పాలి మాకు చెప్పండి.
మిగతా వాళ్ళు ఏమనుకుంటారు?
కదా?
పబ్లిక్ అన్నప్పుడు తిరుగు, లిస్ట్ నాకు
అర్థమైందా? చెప్తా విను.
మిగతా వాళ్ళు ఏమనుకుంటారు?
ఎందుకు చెప్పాలి పబ్లిక్ నువ్వు?
మిగతా వాళ్ళు అనుకుంటే నాకేం సంబంధం?
మిగతా వాళ్ళు మిగతా
ఆ.
అతను తిరగడం బాగా ఇష్టము పబ్లిక్ అన్నావు, మా పబ్లిక్ నువ్వు ఇచ్చిందే కదా మాకు.
వాళ్ళు ఏమనుకుంటారు? ఆ
పబ్లిక్ తిరుగు, ఎవరిని చూసింది అప్పుడు నేనే మాట్లాడుతున్నా.
నాకు ఒక ఒరే ఒక్క మాట ఉంది, అర్థం కాలే పరిస్థితి.
అతను తిరిగితే తిరుగు, ఏమని చేసుకో, మాకు సంబంధం లేదు కదా, నీ ఇష్టం స్వభావం నీ
ఆ.
డ్యూటీ మీద వచ్చినప్పుడు
మాట్లాడు.
ఆ.
వేరే పార్టీ వాడిని ఎట్టెక్కించుకొని తిరుగుతావు నువ్వు?
ఒక పబ్లిక్ డ్యూటీ ఎట్లా తిరిగినప్పుడు నువ్వు కూడా తిరగాలి కదా అంటున్నా నేను లిస్టు.
వేరే పార్టీ అతను నెత్తి మీద రాయలేదు కదా. అతను పబ్లిక్ వెంకట్రాపల్లి అబ్బాయి, మాకు అవసరం రాసిందా?
రాసింది నీకు తెలుసు, రాసిండేది అతని నొసట మీద రాసిండేది నీకు తెలుసు, అర్థమైందా?
ఆ, నాకు తెలుసు. ఆ. ఆ, ఇప్పుడు అతను ఎక్కించుకోకూడదు. ఆ.
నీ నొసట మీద కూడా రాసే ఉంది అది, అర్థమైందా?
ఆ, ఓకే.
అతని నొసటే కాదు, నీ నొసట మీద రాసింది.
అవును, అది తెలుసు. ఇదిగో ఏడు కూడా రాసే ఉంది.
ఆ అదే నొసట మీద కూడా అదే రాసే ఉంది, నీ నొసట మీద కూడా రాసే ఉంది, రాయలేదని చెప్పలే.
ఆ. ఆ, రాసే ఉంది. అవును. ఆ, అవును అవును.
అది
ఇప్పుడంటే నుదుటి మీద రాసిందని చేస్తారు.
నువ్వు లిస్ట్ ఇచ్చడానికి ఏం లిస్ట్
రాసే ఉంది.
అది ఏం చేస్తారు అంటున్నా,
చెప్పు.
ఏం చేస్తామనేది తర్వాత విషయము, ఏం చేస్తారనేది తర్వాత విషయము చూద్దాం.
రాసే ఉంది. ఆ. ఉమ్, ఉమ్. ఆ, అది
నేను బర్రెలు కాసుకుంటా, నాకు బర్రెలు ఉంటాయి, బర్రెలు కాసుకున్నటువంటి ఈ పని ఎందుకు నీకు?
ఇవన్నీ మాట్లాడకూడదు. ఇప్పుడు మీకు ఏదైనా సమస్య ఉందా? నేను పని చేయలేదా? నా పై అధికారి చెప్పుకోండి పోయి, అంతే.
సమస్య టోటల్గా ఏంటంటే పని చేసేది ఏంది? లేదా మామూలుగా వేరే కుక్క కూడా వచ్చి చేస్తుంది పని, నువ్వు చేసేది ఏంది?
ఆహా, అవునవును. పబ్లిక్ లో పోతే పబ్లిక్ లో పోతే కుక్క చేస్తుందో సర్పంచ్ చేస్తాడో పబ్లిక్ లో పోతే అర్థమవుద్ది ఎవరేం చేస్తున్నారు అనేది.
కుక్క కూడా వచ్చి పని చేస్తుంది, చదువుకున్న కుక్కను కూర్చోబెట్టే కుర్చీలో నువ్వు చేసేది ఏంది? నువ్వు చేసేది ఏంది?
అదే అదే నేనేం చేసేది అనేది ఎండిఓని అడుగు పోయి, అర్థమైంది?
మరి ఏమని ఏమని ఎండిఓని
ఎండిఓని అడుగు నేనేం చేస్తున్నా.
ఏం చేసింది అదే మొత్తం తెలుసు సుధాకర్.
అడిగేది ఏంది? ఎండిఓని అడిగేది
ఆ పై
నిన్న ఎండి అడుగుతుంది, మాకు పని మొత్తం తెలుస్తుంది, ఎవరు
ఎండిఓని అడిగేది?
అయితే నువ్వే నన్ను అడిగేది,
పని చేస్తుందా ఎవరు పని చేయకుండా
ఎండిఓని అడిగేది
నువ్వే నన్ను అడిగేది,
అంతా తెలుస్తుంది మాకు కూడా.
ఏంటంట? ఏంది ఏమన్నా ఎండిఓని అడిగేది ఏంది?
నన్నేంది అడిగేది అంటున్నా. అవును, నన్నేంది అడిగేది?
లిస్ట్ అడిగితే అడుగుతుంది ఎవరు అడుగుతారు? లిస్ట్ అడిగితే ఎవరు అడుగుతుంది మేము అయితే? నిన్న అడగ ఎవరు అడుగుతుంది లిస్ట్ నువ్వు?
ఎవరు అసలు ఎవరు?
ఆ?
నువ్వు ఎవరు అడగడానికి?
నేను ఎవరు ఇదే ఇదే మేడం, ఎవరు- నేను ఎవరంటే నువ్వు నువ్వు పబ్లిక్ అన్నా ఉండే వార్డు నెంబర్ అంటే ఇప్పుడు ఈ పంచాయతీ ఉంది, వార్డు నెంబర్ మొత్తం నేను.
నువ్వు ఎవరు? నువ్వు ఎవరు అంటున్నా?
నువ్వు నన్ను ఎవరంటావు?
వార్డు నెంబర్
నేనే వార్డు నెంబర్ కదా.
ఎండిఓతో పెడతాను, సిస్టమ్ హ్యాండ్ ఓవర్ చేసుకోమా.
ఇందాక నువ్వు ఎవరంటున్నావు చూడు, నువ్వు ఎవరంటున్నావు చూడు ఇప్పుడు కూడా.
ఓ ఎండిఓతో మాట్లాడతా, సిస్టమ్ హ్యాండ్ ఓవర్ చేసుకో. ఈ మాట వద్దు, రా రా మాట్లాడరా.
కొంచెం
అయితే సర్పంచ్గా పనిచేస్తున్నాము గత నాలుగు సంవత్సరాలుగా. ప్రతి పని విషయంలో కానీ మా సచివాలయంలో పనిచేసే సుధాకరు వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు సుధాకర్ అనే అబ్బాయి. ఆ అబ్బాయి ప్రతి ఒక్క విషయంలో కూడా వ్యతిరేక ధోరణి అనేది అవలంబిస్తున్నాడు. మా సర్పంచ్గా మేము ఏం చెప్పినా మాటలు కూడా అతను పరిగణలోకి తీసుకోక
వ్యతిరేకం అంటే ఏందని ఎవరు చెప్పండి.
వ్యతిరేక మేము చెప్పిన అంటే గవర్నమెంటు అమలుపరిచే పథకాల గురించి ఏ విషయాలు చెప్పినా కూడా అతను మాకు వ్యతిరేకంగానే వాళ్ళకి సంబంధించిన వన్ సైడ్ వన్ సైడ్ అనేది ధోరణి చూపిస్తున్నాడు. ఏదన్నా అడిగిందంటే మీ చంద్రబాబు నాయుడుతో పోయి తీసుకోపోండి, ఆయన దగ్గర ఆయన దగ్గరకు పోయి మాట్లాడుకోండి అనే ధోరణితోనే మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు.
అన్నాడా ఆ మాట అన్నాడా? ఆ మాట అన్నాడా ఆయన? ఉమ్, ఓకే.
సరే, ఆ నీ నీ ముఖాన్ని కూడా అంటే ప్రతి ఒక్కరు కూడా నువ్వు వేరే అపోజిషన్ వాళ్ళ దగ్గర పోయి నువ్వు పనిచేస్తున్నావు, వాళ్ళని జతలో పెట్టుకొని పనిచేస్తున్నావు అని చెప్పేసి మేము వాదించగా, మా వార్డు నెంబరు మేమిద్దరం కూడా వాదించగా నా ముఖాన్ని కూడా రాసి పెట్టిందని చెప్పేసి అతని సెల్లులో ఉండే జగన్ ఫోటో మాకు చూపించి, నా ఇష్టము, నేను ఇటనే ఉంటా, నేనేం నేనేం చేసి నా మీరు అడిగేదానికనే ధోరణిలో మాట్లాడాడు.
ఉమ్.
దాని గురించి మేము ఎందుకంటే ఈ విధంగా మాట్లాడడం కూడా కారణం ఏంటంటే మాకు మేము ఒక ఎస్సీ కాబట్టి ఈ ఎస్సీ అనే దాన్ని అదు అనుగా తీసుకొని చ చులకనగా చూడడం కానీ, కేర్లెస్ మామూలుగా ఏంటంటే లెక్కలేనితనంగా మా మేమంటే అతనికి ఎలా ఏ విధానం కూడా లెక్కలేని విధంగా ప్రవర్తించడం కానీ మా విషయంలో మేము చెప్పిన ఖాతరు చేయడం కుండా పోవడానికి కూడా కారణాలు దాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాడు. దాని గురించి ఈరోజు మేము వాదించడం జరిగింది. వాదించినా కూడా అతని ధోరణి అనేది అతనిలో మార్పు అనేది రావటం లేదు.
ఏమంటున్నాడు సార్ నేను
ఏమంటున్నాడు, మా ఇష్టము, మీరు అడిగేదానికనే లెక్క అంటున్నారు.
అంటే మీరు ఏ సమస్య మీద పోయారు?
ఎవరంటున్నారు అసలు నువ్వెవరు?
ఏ సమస్య మీద పోయామంటే ఈ ఇప్పుడు పెన్షన్లు పెన్షన్లు మామూలుగా ఏంటంటే ఈ ఫేక్ డాక్యుమెంట్లతో పెన్షన్లు తీసుకుంటున్నారు కదా, ఆ డాక్యుమెంట్ పెన్షన్ డాక్యుమెంట్లో ఆ ఏరివేతల్లో మేము మామూలుగా మేము లిస్ట్ అడిగాము ఎవరిని, ఆయన్ని మీరు ఎంక్వైరీ చేశారు కదా, ఎవరెవరు దాంట్లో ఉన్నారు ఎవరెవరు లేరు అనే దాన్ని లిస్ట్ అడిగాము మేము.
ఉమ్, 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 ఉమ్,
మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇస్తే కలెక్టర్కి ఇస్తా లేకపోతే ఎండిఓకి ఇస్తా అని చెప్పేసి అనే ధోరణిలతో మాట్లాడుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొంతమంది మాకు ఫోన్లు చేసి ఈ ఎంక్వైరీ పేరు పైన కూడా మమ్మల్ని అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు, మీ పంచాయతీలో ఫేక్ ఎన్ని వచ్చినాయి, ఎన్ని కరెక్ట్ అయిన ఉన్నాయి అనేది కూడా ఈ హెల్త్ హెల్త్ సర్వే ద్వారా కానీ ఈ సర్వే ద్వారా కానీ మమ్మల్ని అడుగుతున్నారు.
ఓకే.
అడుగుతున్నప్పుడు మా దగ్గర డీ డీటెయిల్స్ లేనిది మేము ఎవరికి ఏమి ఎలాంటి ఆన్సర్ చెప్పలేని పరిస్థితి మాది. అందుకని చెప్పేసి మేము దాన్ని ఎండిఓ గారి దృష్టికి కూడా తీసుకొచ్చిన తీసుకొచ్చిన తర్వాత నేను మందలిస్తానులే, నేను చెప్పి చెప్తానులే అని చెప్పారు ఎండిఓ గారు కూడా. కానీ అతను ఆయన ఎండిఓ గారు చెప్పారో లేదనేది కూడా మాకు తెలియదు. ఈరోజు మేము మేము పోయేసి ఆ విషయం గురించి మాట్లాడితే, నా ఇష్టం, మీరే మీరు మాకు జీతం వేయడం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదనేది అనే విధంగా బాగా స్ట్రాంగ్గా, ఎందుకంటే నేనే సుపీరియర్ అనే భావంతో మాట్లాడి మమ్మల్ని కించపరిచే విధంగా వ్యవహరించాడు. అందుకని చెప్పేసి మీకు మీకు మీడియా మూలకానే మేము తెలియపరుచుకుంటున్నాం.
ఓట్లు కూడా చెప్పు, ఓట్లు ఓట్లు కూడా చెప్పు, ఓట్లు.
ఓ ఎలక్షన్ ముందు ముందు కూడా ఓట్లు పార్టీ తప్పని ఏ ఏ ఊరు ఏమి తీసుకుపోయినా కూడా వాటికి సొడ్లు పెట్టడము ఈ జరగవ.